జై శ్రీకృష్ణ అండి. భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఒకటవ శ్లోకం. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయాంతో ముచ్యంతే తేపి కర్మభిః. దీని భావము, నా ఆజ్ఞలను అనుసరించి తమ కర్మలను నిర్వహించుచు శ్రద్ధతో ఈ ఉపదేశమును అసూయరహితులై అనుసరించువారు కామ్యకర్మ బంధముల నుండి విడువబడుదురని భావము. ముప్పై రెండవ శ్లోకం. ఏ త్వే తబ తద్దభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాస్తాన్ విద్ధి నష్టాన చేతసః. దీని భావము, కానీ అసూయతో ఎవరు ఈ ఉపదేశములను మన్నింపరో అనుసరింపరో అట్టి వారిని జ్ఞాన వినీహులనుగును, మూడులుగను పరిపూర్ణత్వమును పొందు యత్నములలో భ్రష్టులుగను భావింపబడుదురని భావము. ముప్పై మూడవ శ్లోకము. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. దీని భావము, ప్రతి ఒక్కరూ త్రిగుణముల నుండి తాము పొందిన స్వభావమునే అనుసరింతురు. జ్ఞానవంతుడైన మానవుడు కూడా తన స్వభావమునకు తగినట్లు కర్మను అనుసరించును. అట్టి ఎడ నిగ్రహం ఏమీ చేయగలదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసు.